అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ Prema-pelli. రచించిన వారు బి వెంకట మనోహర్ బాబు గారు. కథలోకి వెళ్దామా? ఛీ, నువ్వెప్పుడూ ఇంతే, గంటలు గంటలు వెయిట్ చేయిస్తావు, విసురుగా అంది రమ్య. రమ్య సారీ, అనుకోకుండా ఒక కాల్ వచ్చింది, మాట్లాడాల్సి వచ్చింది, దారిలో సిగ్నల్ పడి వెయిట్ చేయాల్సి వచ్చింది, అందుకే లేట్ అయింది, సారీ సంజాయిషి ఇచ్చాడు ఆదిత్య. అయినా సరే రమ్య కోపంగా చూడటంతో టాపిక్ డైవర్ట్ చేస్తూ, ఏంటి రమ్య సడన్గా కలవాలన్నావు? అయినా సరే రమ్య మోహన్లో కోపం తగ్గలేదు. నీలాంటి వారిని ప్రేమించినందుకు నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి కసిగా అంది. వాళ్ళిద్దరికీ ఇది మామూలే, ఎప్పుడు చెప్పిన టైం కన్నా లేటుగానే వెళ్తాడు ఆదిత్య. కోపంతో మండిపడుతుంది రమ్య. పావుగంట బతిమాలించుకుంటుంది, క్షమించి నవ్వేస్తుంది. ఈసారి కొంచెం ఎక్కువ కోపంగా ఉందేంటి అనుకున్నాడు ఆదిత్య. లేటుగా వెళ్ళిన ప్రతిసారి కూడా కోపాన్ని నటించి అరిచి బతిమాలించుకుంటుంది. చూడు, మళ్ళీ లేటుగా వచ్చావంటే ఇంకొకరిని చూసుకుంటాను అని బెదిరిస్తుందే కానీ నిజానికి చాలా మంచి అమ్మాయి, అర్థం చేసుకునే మనస్తత్వం. అసలు తన జూనియర్ రమ్యలో ఆ గుణాలు చూసే కదా ఇష్టపడి వెంటపడి ఆ ప్రేమను గెలుచుకోవటానికి నానా పాట్లు పడ్డాడు. ఎలాగైతేనేం ఆమె మనసు గెలుచుకొని తన దాన్ని చేసుకున్నాడు. ఇది జరిగి నాలుగు సంవత్సరాలు గడిచాయి. ఇద్దరికీ ఉద్యోగాలు వచ్చాయి. ఈ నాలుగేళ్లలో వాళ్ళు వారాంతాల్లో కలుస్తూనే ఉన్నారు. కబుర్లు, సినిమాలు, మాల్స్ ఇలా సరదాగా గడుపుతూనే ఉన్నారు. ఇద్దరికీ మంచి ఉద్యోగాలు, కావలసినంత ఆదాయం, స్వేచ్ఛ ఉన్నాయి. ఇద్దరికీ కుటుంబ విలువల మీద నమ్మకం ఉంది. ఆ స్వేచ్ఛను ఎప్పుడూ దుర్వినియోగం చేయలేదు. ఈ బంధాన్ని పెళ్లిగా మార్చుకోవాలని ఆలోచిస్తున్న సమయంలో రమ్య వాళ్ళ నాన్న తనకు ఒక సంబంధం చూశారు. ఆదిత్య సంగతి తండ్రికి చెప్తే ఎలా రియాక్ట్ అవుతారో అన్న భయం వల్ల ఏమీ చెప్పలేకపోయింది. ఏం చెయ్యాలో సలహా ఇస్తాడని ఆదిత్యని రమ్మంది. నాకు పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు నాన్న, సీరియస్గా చెప్పింది రమ్య. ఏంటి నీకు పెళ్లి చూపులా? అప్పుడే పెళ్ళేంటి? నా జూనియర్ వేగా? కంగారు పడ్డాడు ఆదిత్య. బాబు, నీకంటే జూనియర్నే, అయినా నాకు ఇరవై మూడేళ్ళొచ్చాయి. ఆడపిల్లలకు తొందరగా పెళ్లి చేస్తారు. ఎవరో ఒక ఫ్రెండ్ అన్నారట నాన్నతో, మంచి సంబంధం ఉంది మీ అమ్మాయికి చేస్తారా అని. దాంతో నాన్న తొందరపడుతున్నారు. నాకేం చెయ్యాలో అర్థం కావట్లేదు. చాలా భయంగా ఉంది ఆదిత్య. అప్పటిదాకా కోపంగా ఉన్న రమ్య కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. అది చూసి ఆదిత్య తట్టుకోలేకపోయాడు. ఏయ్ రమ్య, వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనం పెళ్లి చేసుకుని తీరుతాం. నా మీద నమ్మకం లేదా? లాలనగా అడిగాడు. అలా కాదు ఆదిత్య, నీ మీద నమ్మకం లేక కాదు, నాన్న ఒప్పుకుంటారో లేదో అని భయంగా ఉంది, బాధగా అంది రమ్య.
పోనీ నన్ను రమ్మంటావా రమ్య? ఇద్దరం కలిసి వెళ్ళి మాట్లాడదాం. నన్ను చూస్తే ఆయన అభిప్రాయంలో ఏమన్నా మార్పు రావచ్చేమో. నిజానికి ఆదిత్య కూడా కొంచెం భయంగానే ఉంది తన ప్రేమ విషయం ఇంట్లో చెప్పడానికి. ఇప్పుడిద్దరూ కలిసి వెళ్తే తమ జంటని చూసి పెద్దలు కాదనరేమో అన్న ఆశ కలుగుతోంది. ఎటో ఆలోచిస్తున్నవాడల్లా రమ్య వద్దు అనటంతో ఈ లోకంలోకొచ్చాడు. ఆదిత్య, మీ పేరెంట్స్ అయినా మా పేరెంట్స్ అయినా విషయం చెప్పగానే ఒప్పేసుకోరు, కంగారు పడి అరుస్తారు. నిన్ను నన్ను తిట్టొచ్చు కూడా. మొదటిసారి నీతో కలిసి మీ ఇంటికొస్తాను. ఆవేశంలో వాళ్ళన్న మాటలు జీవితాంతం మన అనుబంధం మీద పడొచ్చు. తరువాత ఏముంటుంది? వారితో సరిగ్గా ఇమడలేకపోవచ్చు, వాళ్ళని సరిగ్గా అర్థం చేసుకోలేకపోవచ్చు, వారితో సర్దుకోలేకపోవచ్చు. వారిని చూస్తే ఆ మాటలే గుర్తుకొస్తాయేమో, మనస్పర్ధలు రావచ్చు. నీకైనా మా వాళ్ళతో అలాగే జరగొచ్చు. జీవితాంతం కలిసి ఉండాల్సింది మనం మాత్రమే కాదు కదా ఆదిత్య, మన కుటుంబాలు కూడా. అందుకే వద్దన్నాను. సంజాయిషి ఇచ్చింది రమ్య. ఆ అది నిజమే రమ్య, మన పేరెంట్స్ గురించి మనకే బాగా తెలుస్తుంది. రేపు ఆదివారమే, మనం మన పేరెంట్స్కి చెప్పేద్దామా? సరే ఆదిత్య, అయితే ఎల్లుండి సాయంత్రం మళ్ళీ కలుద్దాం. వాళ్ళ రియాక్షన్ని బట్టి మనం ఏం చేయాలో చూద్దాం. రమ్య వెళ్ళబోతూ అంది. తన తల్లిదండ్రులకు రమ్య విషయం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ కూర్చున్నాడు ఆదిత్య. మర్నాడు టిఫిన్ అయ్యాక వాళ్ళ నాన్న టీవీ చూస్తూ ఉండగా వాళ్ళ అమ్మని పిలిచి ఇద్దరికీ రమ్య విషయం చెప్పాడు. మొదటిద్దరూ ఆశ్చర్యపోయారు. కానీ ఆదిత్య ఊహించినట్లుగా ఆవేశపడలేదు. రమ్య వివరాలు, వారి కుటుంబ వివరాలు తెలుసుకున్నారు. సంతృప్తి పడ్డట్లుగా కనిపించారు. కానీ సీరియస్గానే ఉన్నారు. కొంతసేపటికిద్దరూ బయటికి వెళ్ళిపోయారు. ఆదిత్య మనసంతా ఆందోళనగా ఉంది. ఏదో రమ్య కన్నీళ్లు చూసే ఆవేశంలో పెద్దలు ఒప్పుకోకపోయినా మనం పెళ్లి చేసుకుందాం అన్నాడే కానీ పెద్దల ఆశీస్సులు ఆదరణ లేకుండా చేసుకునే పెళ్లిళ్లలో ఎంత ఆవేదన ఉంటుందో చాలామంది ఫ్రెండ్స్ అనుభవాల ద్వారా తెలుసుకున్నాడు. అలా చేసుకోవటం తన వల్ల కాదు. అమ్మా నాన్న తనని ఎంత ప్రేమగా చూసుకున్నారో, ఎంత కష్టపడి తమ సుఖాలన్నీ వదిలేసి తన్ని స్థాయిలో నిలబెట్టారో అన్నీ గుర్తొచ్చాయి. అలాంటి అమ్మా నాన్నని ఈ పెళ్లి కారణంగా దూరం చేసుకోవాలా? ఆ ఆలోచనే భరించలేకపోతున్నాడు. మరి రమ్యలేని జీవితం శూన్యంలా ఉంది. ఏం చెయ్యాలి, ఎలా ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలి ఆలోచిస్తూ ఉన్నాడు ఆదిత్య. తల్లిదండ్రులు తిరిగొచ్చినది కూడా గమనించలేదు. ఆదిత్య వాళ్ళ నాన్నొచ్చి, ఆదిత్య, మేము రమ్య పేరెంట్స్ని కలిసి మాట్లాడాం. రేపు వాళ్ళు లంచ్కి వస్తున్నారు. మీరిద్దరూ లీవ్ పెట్టి మాతోనే ఉండాలి సీరియస్గా చెప్పి వెళ్ళిపోయారు. తండ్రి అలా చెప్పగానే ఆనందం, భయం ఒకేసారి కలిగాయి ఆదిత్యకి. విషయం లంచ్ దాకా వచ్చిందంటే పెద్దవాళ్ళు సమ్మతించి ఉండొచ్చని అనుకున్నాడు.
మర్నాటి మధ్యాహ్నం దాకా ఉద్వేగంతో ఇది అని తెలియని అలజడితో గడిపాడు ఆదిత్య. అమ్మ మాత్రం మౌనంగా లంచ్ ఏర్పాట్లు చేస్తోంది. సరిగ్గా పన్నెండున్నరకి కాలింగ్ బెల్ మోగింది. నాన్న తలుపులు తీసి అందర్నీ ఆహ్వానించారు. మామూలు మాటల మధ్య లంచ్ పూర్తయింది. ఆదిత్య రమ్యని కళ్ళతోనే అడిగాడు ఏమైందని. తాను కూడా కళ్ళెగిరేసి చెప్పింది తెలియదు అని. లంచ్ అయ్యాక అందరూ హాల్లో కూర్చున్నారు. టెన్షన్ భరించలేక ఇక లాభం లేదని ఏదో ఒకటి తేల్చుకోవాలని, అమ్మా ఒప్పుకున్నట్లేనా మా పెళ్ళికి అడిగాడు ఆదిత్య. వాళ్ళమ్మ పొడిగా లేదు అని ఇంకేదో అనబోయేంతలో రమ్య వాళ్ళమ్మ, ఆదిత్య, రమ్యతో నీ పెళ్లి చెయ్యమనడానికి కారణం కులమో డబ్బో కాదు, మేం వాటిని లెక్క చెయ్యం. రమ్య మా ఒక్కగానొక్క కూతురు, మా ప్రాణం కన్నా ఎక్కువ. దానికన్నా దాని సుఖం కన్నా ఈ ప్రపంచంలో మాకెక్కువ ఏదీ లేదు. అది అడిగితే మేం కాదనేది లేదు. నీ చదువు, ఉద్యోగం, మీ హోదా కూడా తక్కువేమీ కాదు. మరి కానీ ఆ వదిన నేను చెప్తాను అని ఆదిత్య వాళ్ళమ్మ, ఆదిత్య గుర్తుందా నీకు, నిన్న మొన్నటి వరకు నీకు కాలేజ్కి లేట్ అయ్యి నువ్వు తినకుండా వెళ్ళిపోతుంటే నీ వెనకాలే కదా నేను తిరుగుతూ నీకు అన్నం ముద్దలు తినిపించేదాన్ని. నీకు ఉద్యోగం వచ్చాక కూడా లేటుగా లేచి హడావుడిగా ఆఫీస్కి వెళ్తుంటే ఆ అమ్మ నా షర్ట్ ఎక్కడా, షూస్ ఎక్కడా అంటూ అరుస్తూ ఉంటే అన్నీ ఇచ్చి టిఫిన్ నోట్లో పెట్టి పంపేదాన్ని అంటూ అడిగింది. ఆదిత్యకు వెంటనే ముందు రోజు కూడా తాను మీటింగ్ కని హడావుడి పడుతుంటే ఆ అమ్మ నోట్లో టిఫిన్ పెట్టడం గుర్తొచ్చింది. అయితే ఆ విషయం ఇప్పుడు ఎందుకు చెప్తుందో అర్థం కాలేదు. ఆదిత్య అయోమయంగా చూస్తున్నాడు. ఆమె రమ్య వైపు తిరిగి, రమ్య నీకేం పనులొచ్చమ్మా అని అడిగింది. అప్పుడు రమ్య వాళ్ళమ్మ కల్పించుకుని, ఆదిత్యకి మీరెలా అన్నీ చేశారో నేను రమ్యకు కూడా అంతే చేశాను వదినా, దానికి కూడా పనులేమీ రావు. వారిద్దరూ ఒకరికొకరు సైగ చేసుకుని ఆదిత్య రమ్యలను రేపు పెళ్ళయ్యాక జీవితాన్ని ఎలా ప్లాన్ చేసుకున్నారు అని అడిగారు. దానికి ఆదిత్య, దీనికి పెద్ద ప్లానింగ్ ఎందుకమ్మా, అందరిలాగానే మేమును పెళ్ళయ్యాక రమ్య ఇంట్లో ఉండి ఇల్లు చూసుకుంటుంది, నేను ఉద్యోగం చేస్తాను, అంతే, సింపుల్. స్టాప్ it Aditya, నేను పెళ్ళయ్యాక ఉద్యోగం మానేస్తానని నీతో చెప్పానా? నేను ఇంట్లో ఉండి ఇల్లు చూసుకోవాలని నువ్వెలా డిసైడ్ చేస్తావు? నేనెంతో కష్టపడి సంపాదించుకున్న ఉద్యోగం, గ్రోత్కి మంచి అవకాశం ఉన్న ఈ పరిస్థితుల్లో నేను ఉద్యోగం మాన్ను ఖచ్చితంగా చెప్పింది రమ్య. మీ జనరేషన్తో ఇదేరా సమస్య, మీరు గారాబంగా పెరిగారు, బాధ్యత తెలీదు. చదువులు ఉద్యోగాలు అయ్యాక కూడా సరదాల పేరుతో లైఫ్ని ఎంజాయ్ చేయాలి అనుకుంటారు. బాధ్యత తీసుకోవటానికి ముందుకు రారు. మీకు ఏం కావాలన్నా ఎవరో ఒకరు అమర్చి పెడితేనే మీకు లైఫ్ నడుస్తుంది. అంతేకాని జీవితాన్ని మీ కంట్రోల్లోకి తీసుకోరు. అది మీకు చేత కాదు. మీరు అలా అవ్వటానికి తల్లిదండ్రులుగా కొంత మా తప్పు కూడా ఉంది. ఒక్క సంతానమే కావటంతో మీకు ఏ కష్టం రాకుండా పెంచాము. కష్టమంతా మేం పడి పిల్లల్ని పెంచాం.
బాధ్యత లేకుండా పెరిగితే భవిష్యత్తులో ఎలా జీవిస్తారు? ఆ ఆలోచన మాకప్పుడు రాలేదు. ఇప్పుడు వచ్చినా ప్రయోజనం లేదు. మీ పనులే మీరు సొంతంగా చేసుకోలేని స్థితిలో పెళ్లితో వచ్చే బాధ్యతలను మీరెలా మోయగలరు? అదే సందేహం వచ్చింది మాకు. అదీ కాకుండా పెళ్ళంటే నువ్వనుకుంటున్నట్లు గర్ల్ ఫ్రెండ్ భార్య అవటం కాదు. ఇంటికి భార్యని తెచ్చుకోవటం అంటే తన వారందరినీ వదిలొచ్చిన అమ్మాయి బాధ్యతని నువ్వు తీసుకోవటం. మరి నీకే ఏ బాధ్యత పట్టకపోతే ఇంకొకరి బాధ్యత ఎలా తీసుకోగలుగుతావు? తనకి ఏ కష్టం రాకుండా ఎలా చూసుకోగలుగుతావు? తనకి ఒంట్లో బాగోలేదనుకో, కనీసం కాఫీ అయినా కలిపివ్వగలవా? రేపు మీకు పిల్లలు పుడితే కనీసం వాళ్ళకి పాలైనా పట్టగలవా? ఆలోచించు. రమ్య కూడా నీలాగే గారాబంగా పెరిగింది. తను కూడా తన భర్త నుంచి ఏదో ఆశిస్తుంది కదా. భర్తగా తనకి నువ్వేం చేయగలవో ఆలోచించావా? ఇప్పటిదాకా ఇది నీ జీవితం. కానీ ఒక్కసారి పెళ్ళి అన్న బంధం ముడిపడిందనుకో, తర్వాత నీ కాస్త మీ అవుతుంది. కొన్ని కోల్పోవలసి వస్తుంది, కొన్ని త్యాగం చేయాల్సి వస్తుంది, కొన్ని తప్పనిసరిగా అలవాటు చేసుకోవాల్సి వస్తుంది. అసలు ఇష్టమే లేనివి కూడా కొన్ని చెయ్యాల్సి వస్తుంది. ఎప్పుడైతే జీవితం ఇలా మలుపు తిరుగుతుందో ఇది ఊహించని వ్యక్తులు కంగారు పడతారు, గందరగోళంలో పడతారు. బాధ్యతని స్వీకరించలేక, భాగస్వామితో సర్దుకోలేక, తాము అప్పటిదాకా గడిపిన జీవితాన్ని, ఆ సరదాలన్నీ వదులుకోలేక చివరకు బంధాలను వదిలించుకుంటే స్వేచ్ఛ లభిస్తుందన్న నిర్ణయానికి వస్తారు. దాని ఫలితమే సమాజంలో నానాటికి పెరుగుతున్న విడాకుల కేసులు. జీవితాంతం కలిసి ఉంటామని ప్రయాణం చేసుకున్న జంటలు కొన్ని సంవత్సరాలైనా కాకముందే విడిపోతున్నారు. వారి పిల్లలు సింగిల్ పేరెంట్ పెంపకంలో పెరిగి సమాజంలో ఎంతో పోరాటం చేయాల్సి వస్తుంది. మానసిక సమస్యలు కూడా వారికే ఎక్కువగా వస్తున్నాయి అంది ఆదిత్య తల్లి. మీ అమ్మగారు చెప్పింది అక్షరాల సత్యం ఆదిత్య అంటూ ఆంటీ గొంతు వినపడేసరికి ఉలిక్కిపడి తలెత్తాడు ఆదిత్య. ఆవిడ రమ్యతో, రమ్య, ఇందాక ఆంటీ చెప్పినట్టు నువ్వు కూడా ఏ బాధ్యత లేకుండా పెరిగావు. ఇప్పుడు కుటుంబ బాధ్యతల్లోకి వెళ్తే ఆ పరిస్థితులు ఎదుర్కోగలవా? కోడలుగా నువ్వు వెళ్ళిన కుటుంబంలో సర్దుకోగలవా? కుటుంబ బాధ్యతను నిర్వర్తించగలవా? అందరితోనూ కలిసిపోగలవా? అంతెందుకు, నలుగురు వస్తే వంట చేసి వడ్డించగలవా? ఒక్క పూట పని మనిషి రాకపోతే ఇల్లు దిద్దుకోగలవా? ఎవరి సాయం లేకుండా ఇల్లు ఉద్యోగం చూసుకోగలుగుతావా? మీ నాన్న ఈ పెళ్లి సంబంధం తేవడం ఒక రకంగా మంచిదే అయింది. మీ ప్రేమ గురించి ఇప్పటికైనా మాకు తెలిసింది. మా ఒక్కగానొక్క కూతురి పెళ్లి మీద మాకెన్నో ఆశలున్నాయి. ఇలా చెయ్యాలి అలా చెయ్యాలి అని ఎన్నో కలలు కన్నాం. కానీ ఈ రోజుల్లో ఎంతో ఆర్భాటంగా జరుగుతున్న పెళ్లిళ్ళు ఎన్ని నిలబడుతున్నాయి?
ఏ ఆడపిల్ల పెళ్లికి వెళ్ళినా నా మనసులో ఒకే ఆలోచన, ఈ జంటైనా కడదాకా కలిసుంటారా అని. ఆదిత్య, నాకు కొడుకులు లేరు. కొడుకైనా అల్లుడైనా నువ్వే. అలాగే మీ పేరెంట్స్కి కోడలైనా కూతురైనా రమ్యే. మీరు పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలి. మీ పిల్లలతో ఆడుకుంటూ మీ నలుగురం హాయిగా గడిపేయాలి. కానీ అందుకు భిన్నంగా ఏమైనా జరిగితే ఈ వయసులో మేము తట్టుకోగలమా? మీ ఇద్దరి బంధం ఎంత దృఢంగా ఉంటే మేము అంత మనశ్శాంతిగా ఉంటాం. బాగా ఆలోచించుకుని ఒక నిర్ణయానికి రండి. బంధాన్ని చివరి వరకు నిలుపుకోగలమనే నమ్మకం, భరోసా మీకు ఉంటే వెంటనే ముహూర్తాలు పెట్టించేస్తాం. వద్దు అంటూ ఆదిత్య రమ్య ఒకేసారన్నారు. మేం మరోసారి మాట్లాడుకుని మా నిర్ణయం చెప్తాం అని అన్నారు. రెండు రోజుల తర్వాత అందర్నీ పిలిచారు. ఇన్నాళ్ళు చాలామంది విడాకులు తీసుకోవడానికి కారణం వారి మధ్య ప్రేమ తగ్గి ఉంటుందనుకునేవాళ్ళం. కానీ మీరు చెప్పినట్టు బాధ్యత తీసుకోకపోవటం అని అర్థమైంది. అయితే పెళ్ళంటూ చేసుకుంటే ఎవరితోనైనా ఇదే సమస్య కదా. సమస్య మేము బాధ్యత తీసుకోవటం కాబట్టి బాగా ఆలోచించుకొని ఒక సంవత్సరం ఆగి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం అని చెప్పారిద్దరు. సరే, ఏం చేస్తారు ఈ సంవత్సరంలోని? అడిగింది రమ్య తల్లి. అమ్మ, నువ్వింట్లో ఏ పనులు చేస్తున్నావో, ఏ బాధ్యతలు తీసుకున్నావో అవన్నీ నేను నేర్చుకుంటాను. వంట చేస్తాను, ఇల్లు సర్దుతా, అన్నీ చేస్తాను రమ్య అంది. నేను కూడా నాన్న చేసే పనులన్నీ చేస్తూ అమ్మకి సాయం చేస్తాను అన్నాడు ఆదిత్య. ఉద్యోగాలు చేస్తూ ఇంటిని కూడా చూసుకోగలగటం ఇద్దరం నేర్చుకుంటాం. తర్వాతే మా పెళ్ళి ఖచ్చితంగా చెప్పారిద్దరు. కానీ మా పిల్లల్ని మాత్రం మాలా పెంచమమ్మా, మీలా పెంచుతాం అంది రమ్య. తమ మాటలన్నిటినీ శాంతంగా విని తప్పొప్పులను అర్థం చేసుకున్న పిల్లల్ని చూసి ఆ తల్లిదండ్రుల మొహంలో ఆనందం, తృప్తి తాండవించాయి. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.